మాట లేదు. ఏది రెండింటికి చెప్తాను నేను ఆధారం, ఇక మళ్ళీ దాన్ని కూడా చెప్పాలి. మళ్ళీ ఇక్కడనే అంటే మళ్ళీ మా సంగతి ఏందంటారు. ఓకే, మేమే ఎక్కువ మేమే ఎక్కువ వీళ్ళు లేరు అని ఇక్కడ ప్రచారం చేసి ఇక్కడ ఉండబడే ఈ అమలాపురం పేరుతోటే పార్లమెంట్ మెంబర్గా గెలిచిన మన మాజీ సోదరుడు ఆయనేదో ఇరవై వేల మందితో మొత్తం తీసుకొని తీసుకొని మీటింగ్ పెడితే, ఐదు ఆరు వేల మందితో మీటింగ్ పెడితే మేము తప్ప ఇక్కడ ఎవరు లేరు అన్నప్పుడు సరే నువ్వు చూసుకోవడానికైనా ఆ జిల్లాలో ఉండని చెప్పి అదే రాజమండ్రిలో విశ్వరూపం పెట్టేశారు. రాజశే మనం మూడు విశ్వరూపాలు పెట్టేశాం. ఆ మూడు విశ్వరూపాలు రెండు విశ్వరూపాలు ఇక్కడనే మనకు, ఒకటి విజయవాడ, ఒకటి రాజమండ్రి, మూడోది మొన్న గౌరవ ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు మూడో విశ్వరూపం బాసర పెట్టేశాం. ప్లీజ్, ఆ విశ్వరూపం ఎందుకు పెట్టాల్సి వచ్చింది విజయవాడలో? రాజశేఖర్ రెడ్డి గారు తెలంగాణలో కరీంనగర్ ఉప ఎన్నికల్లో జరుగుతున్న సమయంలో మన సహకారం తీసుకొని అక్కడ వర్గీకరణ చేస్తామని మాట ఇచ్చాడు. ఆడ ఎన్నికలు అయిపోయిన వెంటనే విజయవాడలో జూపూడి ప్రభాకర్రావు మాల మహానాడు ఒక ఐదు వేల మందితో మీటింగ్ పెట్టిన తర్వాత వర్గీకరణ అనేది కరెక్ట్ కాదు, ఇది దళితుల చీలికకు దారితీస్తుందని చెప్పి రాజశేఖర్ గారు మాట్లాడడం జరిగింది. అంటే తెలంగాణ అంటే మాదిగలు ఎక్కువ జిల్లా రాష్ట్ర తెలంగాణ అంటారు, ఆంధ్రలో మాలలు ఎక్కున్నారు అని అంటారు. కాబట్టి మాదిగలు ఎక్కున్న కారణం వర్గీకరణ చేపిస్తామని మాట ఇచ్చి మాలలు ఎక్కున్నారని చెప్పబడుతున్న కారణమో వర్గీకరణ వ్యతిరేక కామెంట్ చేస్తే అప్పుడు రాజశేఖర్ గారు సవాల్ చేశాం, ఓకే ఏ విజయవాడ నడి గడ్డ మీద నువ్వు మాకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చావో, మాల మహానాడు మీటింగ్ పెడితే ఐదు వేల మంది వచ్చిండ్రు కదా, అక్కడ మాలలు ఎక్కున్నారని అంటుండ్రు కదా, అక్కడ నా మాదిగ జాతి పౌరుషం శక్తి ఎందో నిరూపిస్తా, విశ్వరూపం పెడతాను, అక్కడికి రమ్మని చెప్పడం జరిగింది. అదే మొదటి విశ్వరూపం. ఆ విశ్వరూపానికి రాజశేఖర్ గారు వచ్చి మన పోతున్న సమయంలో ఆయనే ట్రాఫిక్లో ఇరుక్కుపోయే పరిస్థితికి వచ్చేసిండు ఆయన ముఖ్యమంత్రి. విశ్వరూపం అంటే ఎట్లుండాలో విజయవాడలో నిరూపించాం. అది నిరూపించినాక అనవసరంగా ఈయన ఒక ఐదు వేల మందితో మీటింగ్ పెట్టి మేమే ఎక్కువ ఎక్కువ ఉన్నదా అన్నాడు. అయితే అక్కడే ఉన్నారు కదా మీరు, అయితే మేము ఉన్నామని చెప్పడానికే మీటింగ్ పెడుతున్నాము, దయచేసి ఆ రోజు నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళకు, రాజమండ్రిలో ఉంటావో అమలాపురం ఉంటావో అక్కడనే ఉండమని చెప్తే అసలు జిల్లాలో లేకుండా ఆయన ఎక్కడికో వెళ్ళిపోయిండు ఆ రోజు. ఆ రాజమండ్రి నగరం మొత్తం కిటకిటలాడిన విషయం. గ్రౌండ్ పక్కకు పెట్టి గ్రౌండ్ నిండడం, గ్రౌండ్ అవతల ఉండబడి రోడ్లు నిండడం కాదు, మొత్తం రాజమండ్రి రోడ్లన్నీ కిటకిటలాడే కాడికి విశ్వరూపం జరగాల్సిన వచ్చింది. అంటే.